నీకు ఎన్నిసార్లు చెప్పాలి చెప్పినా? నేను ఇప్పటికి ఎన్నిసార్లు చెప్పినా?
ఎన్నిసార్లు చెప్పినా?
ఆ?
ఎన్నిసార్లు
మళ్ళీ అదే అంటున్నావు. మళ్ళా మళ్ళా ఉల్టా జవాబు ఇయ్యకు, ఉల్టా జవాబు ఇయ్యకు. నువ్వు నాకు చెప్పేది నువ్వు ఉల్టా జవాబు ఇయ్యకు.
కొట్టుకుర్రాక పొద్దున్న నుంచి ఒకటే.
నేను ఏమన్నా ఆయన వచ్చి కొడుతుండు నన్ను.
ఉల్టా సీదా మాట్లాడుతుంది. అప్పు అవసరం లేదు అని అంటుంది. నాకు వద్దు ఈమె, నాకు ఇట్లాంటి వాళ్ళు వద్దే వద్దు నాకు.
తప్పంతా నాదేలే చూపించకలలే.
ఈమె ఒక ఆమె ఉందా చూసుకోనికి?
ఎక్కువ ఇగో
అక్క, ఆమెను తీసేసే ఛానల్ లెక్క అయిపోతుంది.
ఆ, సరే తీసేయ్. సరేనా, నేనే పోతున్నా.
ఏ, నువ్వు ఉల్టా జవాబులు మాట్లాడకు మళ్ళా. ఉల్టా ఉల్టా మాట్లాడకు, ఉల్టా మాట్లాడకు, ఉల్టా మాట్లాడకు.
ఎందుకు కొడుతున్నావు?
ఏ, ఏం కొట్టుకుంటుర్రు?
మరి ఎన్నిసార్లు ఇంకా ముందుకు?
ఏ, చేతులు లేవటకు నువ్వు, మళ్ళా చేతులు లేవటకు నువ్వు, చేతులు లేవటకు నువ్వు.
నువ్వు ఆడపిల్ల మీద చేతులు లేపుతున్నావు.
మళ్ళా ఆమె ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుందన్నా.
అయితే చేయలేపుతావా?
ఫస్ట్ ఆమె కూడా కొట్టింది నాకు.
మాటలతో కంట్రోల్ చేయి, చేయలేపుడు
మా- నా కూడా కొట్టిందన్నా.
అరే కొడుతున్న చేయలేపుతావా అబ్బాయి ఆడపిల్లల మీద?
ఆ? చెప్తున్నా. అన్నా అది కొడుతుందన్నా ఆమె కూడా.
శ్రీశైలంలో చంపేసి పోతాం మరి చెప్తున్నా.
ఏడా?
నా జోలికి వచ్చినామనుకో.
ఎధరా
ఏంటిరా మీ కుర్రవాళ్ళ గోలో?
చూడు తమ్ముడు.
Welcome back to Pareshan family.
ఇవాళ వచ్చేసి ఏంటంటే వీడియో ఆ, Harika కి ఆ, పండు వద్దంట. సో పండు ఏంటంటే అనుమానం పడుతుందంట. ఓకే లే Harika పడుతుందంట అనుమానం. సో పండు వద్దు అంటుండు. సో ఏంటంటే ఈ వీడియో వచ్చేసి చాలా మంది మీ వైఫ్ మీద ప్రాంక్ చేయరు అంటారు కదా. సో ఏంటంటే ఈ కంటెంట్ వీలే ఇచ్చారు అనమాట. సో ఏం లేదన్నా, మేము ఎట్లయినా కొంచెం అనుమానం ఎక్కువ కదా Harika కి. సో ఇది ఒక కంటెంట్ వైజ్ లో తీసుకోదాం. ఆ, ఎట్లుంటది ఏంది అనేది ఏం చేయరు తెలుసా, ఈ రూమ్ లో పెట్టారు. నేను ఆ రూమ్ లో ఉంటా, ఆమె కింద ఉంది కదా, ఆమెకి విలువరి పిలిచిన తర్వాత ఆ, లోపల వచ్చినాక కెమెరా దాచి పెట్టారు. కెమెరా దాచి పెట్టేసి మీరు ఊకే కొట్టుకోరి, ఆమె వచ్చిందంటే కొట్టుకోరి, అర్థమైందా?
అక్క రియాక్షన్ చూద్దాం.
ఇక మీ ఇద్దరు పర్సనల్ కొట్లాటలు ఏమైనా ఉంటే తీసేరు అవి జనాలకు మిర్చి మసాలా. ఓకేనా? చలో గైస్, వీడియో విషయం చేయండి.
అరే బాబు కార్నర్ లో పెట్టినారా? చలో ఇగో అరుణ్ ఏం చేస్తుంది లేదు మన పవర్ చూపిరా.
దెబ్బలు పడతాయి.
Only for video.
Only for వీడియోనే, మీరు ఏమనుకోకూడదు తప్పుగా. సో ఇంకోటి వచ్చేసి అక్క మీద చేస్తున్నాం ఇదంతా ఎక్స్పెరిమెంట్ ఇదంతే. సో యాక్టింగ్ Harika?
సో ఎట్లా ఎట్లా చేస్తుంది
సిగ్గుందా?
నీకు
బుద్ధుందా?
నన్ను కాదు, ఆయన- నువ్వు నన్ను తిడతావేమో.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
నువ్వు ఎదురుగా నుంచి ఎట్లా తిడతావంటే నేను చూపిస్తున్నా. ఇటు తిట్టాలా ఇటు తిట్టాలా?
ఇగో ఈయనకి తిట్టినా నాకే తాకుతుంది, నాకు తిట్టినా ఈయనకే తాకుతుంది. నీ ఇష్టం, తిట్టు ఎట్లా తిడుతుంది?
సిగ్గుందా?
లేదు.
బుద్ధుందా?
లేదు.
నవ్వుతున్నావు నువ్వు అట్లా నవ్వకు, సీరియస్ గా.
నవ్వొద్దు, సీరియస్గా ఉండాలా?
అట్లా శిక్షణ ఉందా?
నువ్వు ఎందుకు వచ్చినావు Harika లైఫ్ లకి? సతాయించడానికి. ఆ?
గ్యాసెస్ గ్యాసెస్
వన్ టేకర్ hundred taker కాదు నువ్వు.
అక్క వచ్చినప్పుడు డైరెక్ట్ పడుతూనే ఉంటాయి మీకు పటాపట్ పడీలు.
గ్యాసెస్ గ్యాసెస్ మనకి సెట్ కావు డైరెక్ట్.
చేస్తాం వీడియోలో. చలో.
ఇట్లా ఇట్లా ఇగో చేతి పెట్టి కొడితే ఏమనుకో ఇగో.
కొట్టు, ఓకేనా?
సరేనా?
అంత మంచిగా అయిపోతుంది కదా.
కాదన్నా, ఇప్పుడు ఆమె చెప్పినట్టు నేను ఉన్నా, నేను చెప్పినట్టు ఆమె విన్నాలా వద్దా?
ఈనారు.
నాకు వద్దే వద్దా అమ్మా, నువ్వు ఏమన్నా చెయ్యి, ఎట్లనే ఉండు, నాకు అవసరం కూడా లేదు.
Thank you so much. ఎప్పుడెప్పుడు చెప్తావా అని ఎదురు చూస్తున్నా.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
నువ్వు కిలాడి కిలాడి ఉన్నావు నువ్వు, చాలా పెద్ద.
ఆ, మరి నీకేం మంచిది? నువ్వురా నువ్వురా.
ఏంది రా అంటున్నావు?
ఆ.
అరే అక్కకు ఫోన్ చేయరా.
చెప్పాలి కదా, చెప్తే వినబడతలే నీకు. అలా గప్ప గప్ప మళ్ళా ఫోన్లు ఎవడతలే, నువ్వు పిలుచుకుని రా, పక్కకు పిలుచుకుని రా. ఈమె ఇట్లా వినదు, అక్క రాగానే డైరెక్ట్ కొడతా.
తీసుకురాపోరా భయ్, అక్కను పోయి తీసుకురాపో.
లొల్లిలో అయితే కొట్టుకోరు, నెత్తిల మీద కొట్టుకోరు.
అంటే అక్కని పిలుచుకుని రా.
పోరా పోరా.
ఇగో Harika, నీకు ఒకటే మాట చెప్తా, ఊకే లొల్లిలు పెట్టకి ఇవన్నీ.
ఒకటి చెప్పు, రెండు చెప్పు, మూడు చెప్పు, ఎన్ని చెప్పినా లొల్లిలు పెడతా.
ఉంటావా ఉండు, ఉంటావా ఉండు మంచిగా, లేదంటే వదిలేసేయి.
ఉండా. సరే
నాకైతే ఇష్టం అంతా పోయింది, రోజు రోజుకి ఇష్టమే పోయింది మీద, నాకు అవసరం
సరే.
జరా మంచి కొట్లాడు, దెబ్బలు కొడితే మాకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
కూడా లేదు.
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
కొట్టు,
కొడితే ఇట్లా ఇట్లా ఏడవాలా, నిజంగా కొడతా నీకు, కుళ్ళ చెప్తున్నా నేను.
A few minutes later.
ఏం చేస్తుందో ఏమో.
నువ్వు జోకులు చేయకూడదు, ఇప్పటిదాకా జోకులు చేస్తావు.
నువ్వు పిలుచుకోరా పో జల్దీ, ఆ Babbu గారు కూడా అన్నం వెండు. చెప్పారిక ఏంది కథ ఏంది, ఏం చేద్దాం అనుకుంటున్నావు నన్ను?
మీదేంది? నేనేం చేసినా? ఏం చేసినా?
నాకు నువ్వు వద్దు,
Many minutes later.
అదే భయం అవుతుంది నీకు, ఎందుకు కాదు?
అయితే
చెప్పింది ఏమి విన్నావు?
భయ్ అక్క ఇంకా imran Anna వస్తుంది.
చెప్పు, నీకే నేను చెప్పేది. అన్న డైలీ టార్చర్ పెట్టేస్తుంది అన్న, నా వల్ల అయితలేదు, నాకు
ఎందుకు టార్చర్ మరి? ఎందుకు ఎందుకు దోస్తానా మరి?
ఏం టార్చర్ పెట్టినా?
అయితలేదు, నాకు అయితలేదు నీ వల్ల, నాకు ఆ వద్దే వద్దు, నువ్వు నాకు వద్దే వద్దు,
ఏం టార్చర్ పెట్టినా? ఏం పెట్టినా? ఏం పెట్టినా?
కొట్టుకొని చచ్చిపోరి.
ఏమన్నదే నాకు అవసరమే లేదు.
ఏమని పెట్టినా? ఆ, ఏమని పెట్టినా? నీ లెక్క పది మందితో మాట్లాడుతున్నానా?
అదే పది మందితో మాట్లాడుతారు, యాభై మందితో మాట్లాడుతారు, ఏ అవన్నీ వద్దు, అవన్నీ తీయకు, పాతవన్నీ ముంగలు పెట్టి నువ్వు కొత్తగా వేద్దామని అనుకుంటున్నావు అని అదంతా వేస్ట్.
ఆ చెప్పు, నీ లెక్క నేను ఏమన్నా మాట్లాడుతున్నానా? నీ లెక్క ఏమైనా పది మందిని వేసుకొని తిరుగుతున్నానా? ఆ, నువ్వు ఇంకా పోనీ పాపం అని మళ్ళీ మాట్లాడుతున్నా.
కానీ వద్దు, లైట్ తీసుకో. ఏ అబ్బాయి నువ్వే వచ్చి దిగొచ్చినావు మాట్లాడడానికి చెప్తుంది అంతే, మళ్ళీ లైట్ మళ్ళీ ఓడుస్తారు, వదిలేయి.
అదన్నా సిగ్గుండాలా? ఇంకా మళ్ళీ వచ్చి ఇప్పుడు వద్దు. నాకు తెలుసురా, ఎప్పుడన్నా పొడిచేటోను ఎప్పటికన్నా పొడుస్తావు. ఆ, ఎప్పటికన్నా పొడిచేటోను నువ్వు.
అరే అరే తూరే మాట్లాడుతుంది, ఎట్లా ఎక్స్పెక్ట్ ఇచ్చుడో తెలియదు, ఏం తెలియదు నీకు.
మళ్ళీ వచ్చు నాకు రెస్పెక్ట్ వచ్చు.
ఏ నెత్తిలు వాళ్ళ కొట్టుకోరు, రొక్కురు ఎక్కువ.
నా రొట్టో ప్రతి ఓడు డైరెక్షన్ చేసేవాడే.
మా అంటే అంటే చూడు, ఇందాక నేను గమ్మున నా అరే తూరే కొడుతుంది, అరే తూరే కొడుతుంది, అరే తూరే కొడుతుంది.
అయ్యో
నువ్వు కావాలని గట్టి కొట్టిస్తావు.
ఏం కాదు, కొట్టు
మెల్ల పడ్డది, మెల్ల
ఇంకొచ్చిందా?
ఇద్దరు కొట్టుకోరు, నువ్వు కూడా
కొట్టిన
కొట్టు కొట్టు
కొట్టు.
అక్క వచ్చినాక ఇంకా కొడతా గట్టిగా, అట్లా కళ్ళకి నీళ్ళు రావాలి నీకు.
కొట్టు, ఏం కాదు, గట్టి కొట్టు, గట్టి కొట్టు.
ఏ నువ్వు కూడా కొట్టు.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు? నాకెందుకు ఉండదు మచ్చా? లేదురా, నీకు సమ్మగా ఉండదు.
అదే అర్థమవుతుంది.
నువ్వు మారవురా,
డోర్ వచ్చి డోర్ నీకు చెప్తే అర్థం కాదు నీకు.
నువ్వు మారవు కాదు.
నీకు ఎన్నిసార్లు చెప్పాలి చెప్పినా, నేను ఇప్పటికి ఎన్నిసార్లు చెప్పినా?
ఎన్నిసార్లు చెప్పినా? ఎన్నిసార్లు చెప్పినా?
మళ్ళీ అదే అంటున్నావు, మళ్ళీ మళ్ళీ ఉల్టా జవాబు ఇయ్యకు, ఉల్టా జవాబు ఇయ్యకు, నువ్వు నాకు చెప్పేది నువ్వు
కొట్లాడుతున్నారు వాళ్ళు.
కొట్టుకోడు రాక పొద్దున్న నుంచి ఒకటే.
ఉల్టా జవాబు ఇయ్యకు.
అరే చెప్పి మాట వింటలేదు అక్క ఊకే. అరే నాకు అవసరమే లేదు ఈమె, నాకు ఇప్పటి నుంచి అవసరమే లేదు నాకు.
అయితే ఎందుకు కొడుతున్నావు?
ఏమైనా చేసుకొని నేను ఉండా నేను.
ఎందుకు నిన్న మంచిగా ఉండాలి?
నువ్వు ఇట్లనే చేస్తావు అక్క, ఒక మాట చెప్పు, చెప్పిన మాట వింటావైనావా?
కాదు, నువ్వు ఇప్పుడే అట్లా చేస్తే ముందు ముందు ఎట్లా తరుణ్?
మళ్ళీ ఆమె ఇంటలేదు అక్క, ఆమె నాకు ఇంటలేదు. ఎంత టార్చర్ పెట్టేస్తుంది తెలుసా?
ఏం చేసింది అంతగానో టార్చర్ అంటే?
ఎంత ఆమె కడుగు చెప్తుంది, ఆమె నోట్లకెళ్ళి
ఆ
ఏం చేసినావు?
గమ్మున
నేను
బెల్ట్ తీసుకొని
కూర్చుందిగా.
ఏమనలే, వచ్చి కొడుతు
కొడుతుండు, ఆ చెప్పు తోడు కొడుతుండు, ఆ గ్లాస్ తోడు కొడుతుండు.
ఇగో చెప్పు తీసుకొని కొట్టింది నా కొట్టిన తర్వాత.
ఒక్క దెబ్బ కొట్టాలి, ఆయననే కొడుతుండొచ్చి. ఇప్పుడు నీ ముందే కొట్టిండు కదా.
ఏమన్నా అంటే ఏమో, ఏమన్నా అంటే అరే తూరే కొడుతుంది. ఎట్లా నోటికొచ్చిన మాటలు అట్లనా?
ఇప్పుడు నేనే చేసినా నువ్వు కొట్టడం?
ఆ ఒక కొట్టినా మళ్ళీ చెప్పిన మాట వినకపోతే కొట్టరా, లాడ్ చేస్తారా ఇంకా?
ఏం చేసినావు నువ్వేం చేసినావు?
నేను ఏమన్నా ఆయననే వచ్చి కొడుతుండు నన్ను.
ఉల్టా సీదా మాట్లాడుతుంది, అప్పు అవసరం లేదు అని అంటుంది. నాకు వద్దు ఈమె, నాకు ఇట్లాంటి వాళ్ళు వద్దే వద్దు నాకు.
ఆడపిల్లలు కూడా కొట్టద్దు అట్లా.
తప్పంతా నాదేలే చూపించకలలే.
అరే చెప్పింది నాలా దానికి ఉల్టా ఉల్టా జవాబు, ఉల్టా ఉల్టా
వెళ్ళిపో, దానికి దీనికి చక్కగా మాట్లాడు.
అంతేలేరా, ఆడ తరుణ్ ఆడోళ్ళు ఆడోళ్ళకే సపోర్ట్ ఇచ్చుకుంటారు.
ఏంది? అవన్నా ఎంత సపోర్ట్ ఇచ్చినా కూడా
అట్లా కాదు, నన్ను దగ్గరికి ఇస్తున్నా ఆడోళ్ళు ఆడోళ్ళకని కాదు.
ఆమె గలీజ్ గలీజ్ మాటలు
ఇప్పుడు
మళ్ళీ ఆమె మాట్లాడింది
మాట్లాడుతున్నాక
ఏం మాట్లాడినా
నువ్వు విన్నావు అక్క? నువ్వు
ఇప్పుడు నా ముందే
వినిపించాలా
కొట్టింది ఒక్కటి చూసినావు, ఎందుకు మాట్లాడతలేదు?
మాట్లాడతలే మరి.
చెప్పు.
చేసిన తప్పు చెప్తారా బయట దొంగలు?
ఇంకోని చూసుకుంటా అది ఇది అని అంటుంది ఆమె.
ఇంకోళ్ళని చూసుకుంటా అంటుంది, ఏమేమో అంటుంది ఆమె.
అవునా అన్నావా మాట అన్నావా?
మళ్ళీ నన్ను వదిలేస్తా అంటే సరే మరి అంట.
అంటావా అయితే అంటావా?
నీకు ఇది కాదు, ఇదేం చెప్పక ఇప్పుడు కొట్టకుండా ఏం చేస్తావు చెప్పు.
ఓ ఇట్లా ఉల్టా ఉల్టా మాట్లాడితే కోపం రాదా మళ్ళీ వాళ్ళకి? నువ్వు ఆమెకి సపోర్ట్ చేస్తున్నావు.
నేను ఆమెకి ఏం సపోర్ట్ చేస్తా, దగ్గరికి ఇస్తున్నా.
నాకు దునియా ఫ్రెండ్లు ఉన్నారు,
బాబా చూడు
మరి ఇప్పుడు ఏమన్నావు అక్క నువ్వు?
నువ్వు ఏమన్నా ఫ్రెండ్వా? నాకు మంచి మంచి ఫ్రెండ్స్ ఉన్నారు.
మొగోళ్ళు ఇద్దేనాలే.
ఇప్పుడు అక్క కూడా మాటలు రావురా, అక్క కూడా మాటలు రావు.
ఆ Chatting చూపి తరుణ్, తరుణ్ Chatting చూపి.
ఆమె ఏం చేస్తుంది ఏం లేదు, నువ్వే చూస్తే నీకే అర్థమవుతుంది.
వద్దు వద్దు వద్దు, మళ్ళా మరి ఖరాబ్ అయిపోతుంది. ఏం చూపి వద్దు
కాదు అక్క కూడా తెలియాలి కదా.
కాదు, ఎందుకు చాటింగ్
వద్దు వద్దు, గలీజ్ అయిపోతుంది.
ఇదేంది ఎప్పుడు ఇంటికి వస్తున్నావు, మళ్ళీ ఎప్పుడు కలుద్దాం, చాలా రోజులు అయింది చూడక నిన్ను. ఇవన్నీ ఏం చెప్పు, నువ్వే చెప్పు.
ఎందుకు చేస్తున్నావు మరి?
ఎందుకు అవసరం ఆమెకి?
ఆయన వాళ్ళే చేసి కురిపించి ముఖాలు.
మేమెందుకు చేసుకుంటాం అక్క, మాకు అవసరం ఏముంది?
ఆయననే ఆయననే చాట్ చేసిండు.
నీకు అక్కడ పేరైతే కనబడుతుందిగా.
హలో దొంగవాడిని ఇప్పటికన్నా ఇప్పటికే ఇది
ఆమె ఫోన్లో నుంచి అంటే నువ్వే చేసినావు అంట
ఆడ
ఎప్పటికీ
చెప్తుందిగా.
నాకు నాకు ఎందుకు అక్క, నాకు నేను ఉన్నది ఒక్క జాగాలో ఉన్నా, నేను ఆమె దగ్గరకు వచ్చి గెలుకొని Chatting చేసుకుంటా, నాకు అవసరం ఒక మాట చెప్పు, నా పని లేదా నాకు?
మారడీడు. ఇగో పోనీ పొర నువ్వు కొంటున్నా ఎక్కువ.
ఈమె ఒక ఆమెనే ఉందా చూసుకోనికి?
ఇగో లేచింది అనుకో మంచి మర్యాద కొట్టు.
అక్క ఆమెను తీసేసే ఛానల్ లెక్క అయిపోతుంది.
సరే తీసేయ్, సరేనా? నేనే పోతున్నా.
ఏ నువ్వు ఉల్టా జవాబులు మాట్లాడకు, మళ్ళీ ఉల్టా
నువ్వు ఎందుకు
ఎందుకు కొడుతున్నావు?
ఉల్టా మాట్లాడకు, ఉల్టా మాట్లాడకు, ఉల్టా
ఎందుకు కొడుతున్నావు నన్ను? ఎందుకు కొడుతున్నావు? పోనీ అనుకుంటుంటే
ఏ ఏం కొట్టుకుంటారు ఊకే ఇద్దరు.
మాట్లాడకు, ఉల్టా మాట్లాడకు. మళ్ళీ వెళ్ళిపో కాదు, ఇగో నేను మంచి చెప్తున్నా, మర్యాదగా చెప్తున్నా, కొట్టేదాకా చూసుకోకు అక్క.
ఇగో మంచితనంగా మాట్లాడుకొని మంచిగా ఉండండి అట్లా అట్లా
అక్క ఇందాక ఇప్పుడు ఆమె కొడుతుంది చూసలే, చూసలే కొట్టేది.
ఏ ఎందుకంటే నొక్కుతున్నామ్మా నువ్వు?
కాదు, ఎందుకు నువ్వు ఎందుకు నొక్కుతున్నావు?
మరి ఎన్నిసార్లు ఇంకా ముందుకు
ఏ చేతులు ఇవ్వటకు నువ్వు, మళ్ళీ చేతులు ఇవ్వటకు నువ్వు, చేతులు ఇవ్వటకు నువ్వు. కొడుతుంది అక్క, అబ్బాయి మీద చేతులు వేస్తారా?
ఆమె ఆమె కొట్టేది కనిపిస్తలేదు అక్క నీకు?
ఆమె కూడా కొట్టింది కదా అక్క.
ఆయననే ఎక్కువ కొడుతుండు ఆమె కన్నా.
మళ్ళా కొట్ట, మళ్ళీ ఆమె కొడతలే, ఆమె మాటలు ఎట్లా
కొట్టిండంటే ఇప్పుడు ఆమె కొట్టింది చూడవా నువ్వు?
అంటే ఆడలో పడతామని ఇట్లా ఇష్టం వచ్చినట్టు కొడుతుంటారా?
మాట్లాడుతుంది?
ఈయన అర్థమవుతుంది ఆడోళ్ళకి సపోర్ట్ చేస్తున్నా
వాడు కాదక్క, ఆమె చూడు ఎట్లా తిడుతుంది,
అంతే అంతే, ఆడోళ్ళు ఆడోళ్ళకే ఇస్తారా? నాడు అసలు నువ్వు అన్నని పిలిచేస్తుంది, అక్కని ఎందుకు పిలిచినావు?
కాదు, ఇప్పుడు నేను చూస్తున్నా.
చేతి మీద కొట్టింది.
పిలుచుకురా పో, పిలుచుకురా పో
ఏమో.
మాటలు వస్తలేవు ఇప్పుడు, మాటలు
అన్నని.
ఏమన్నా మీరు కూడా ఎక్కువ మాట్లాడుతున్నారు.
వస్తలేవు, ఏ మాటలు వస్తలేవు, మాటలు ఎందుకు వస్తలేవు, మాట్లాడు, మాటలు ఎందుకు
అరే
వద్దు తరుణ్.
వస్తలేవు?
ఎడదీయాలనుకుంటున్నా అయ్యో రామా.
ఇంచే కదలదురోయే.
కాదు, ఉన్నప్పుడు మంచిగా ఉంటారు, ఇప్పుడేం రోగం వచ్చింది మీకు?
అక్క కూడా ఉంది, అక్క కూడా ఉంది, మాట్లాడు మాట్లాడు, ఈడ మాట్లాడు.
ఆ?
నడు అన్న పట్టుకో.
ఏడినాడు ఏడినాడు షర్టు చింపుతావా ఏంది? ఇలా కూర్చో.
కాదు, ఉన్నప్పుడు మంచిగా కలిసి ఉండి ఇప్పుడేం రోగం వచ్చింది అంతగానో?
అక్క ఇగో నేను అక్కడ మాట్లాడుతుని మాట్లాడాలి కా.
నేను మాట్లాడకూడదు, వద్దక్క పంపించేయి.
ఎందుకు చూసినావా? నీతో కూడా మాట్లాడంటుంది, నీతోనే మాట్లాడాను అంటుంది.
ఏమైంది అసలు? అసలు ఏం లొల్లి చెప్.
నువ్వు కొట్టకారిక, కొడతా నేను ఇప్పుడు.
కొట్టేస్తే చెప్తున్నా.
ఎందుకు కొడతావు? చేసిన తప్పు చెప్పు మళ్ళా మనుషులకి.
నేనేం చేయలే. ఏం చేసినా చూపి.
ఏం చేయలేవా? ఏం మాట్లాడను ఏం మాట్లాడను?
నీ లెక్క నీ లెక్క లంగ పనులు చేస్తున్నా?
ఆ Chatting చూసినావా ఎట్లుంది? ఆ Chatting చెప్పు, ఏం చెప్పాలి చెప్పు.
ఆయననే చేసిండు.
అసలు గొడవ దేనికి వచ్చిందమ్మా?
నేను చేసినా నేను చేసినా
ఏ
కొట్టకారిక
నేను చేసినా నేను
Harika,
కొట్టకారిక Harika
చేసినా
నువ్వు చేతులు లేపకు.
కొట్టకు, Harika కొట్టకు.
నేను చేసిన.
మళ్ళా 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 మాటలు మాట్లాడక చెప్తున్నా నేను, మాటలు మాట్లాడక
పైన పై
ఏ ఆమె ముంగట మీరు ఎందుకు కొంచెమన్నా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుకోరు కదా.
చెప్తున్నా నేను, మాటలు మాట్లాడక చెప్తున్నా నేను. ఆడా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతావు.
సరే, నువ్వు గమ్మున నించొని మాట్లాడు, చేతి
తరుణ్ కొట్టకట్లా
అక్క నీ ముంగలు ఎట్లా మాట్లాడుతుంది అక్క ఆమె?
లేపుతున్నావు నువ్వు.
ఎట్లా మాట్లాడుతుంది?
కాదు, నువ్వు చేతి
ఇదే వద్దు, నాకు అవసరం కూడా లేదు, అవసరమే లేదు.
అట్లా మాట్లాడక Harika, మొండి లెక్కలు అట్లా మాట్లాడక. ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
ఎందుకు అట్లా చేస్తావు?
ఎట్లా ఎట్లా పడితే ఎట్లా పడితే అట్లా, ఎట్లా పడితే
పిచ్చి అయితే.
ఏ
అట్లా, ఎట్లా పడితే అట్లా.
ఏమైంది?
ఆమె ఎవరితో ఫోన్లో మాట్లాడుతుంటారు, Chatting చేస్తుందంట.
అన్న ఎవరితోనంటే వాళ్ళతో చాట్ చేస్తుంది అన్న, అరే తురే కొడుతుంది. ఇదే నా పద్ధతి అమ్మాయిలది?
నువ్వు ఆడపిల్ల మీద చేతులు లేపుతున్నావు భయ్, అయితే చేయలేపుతావా?
మళ్ళీ ఆమె ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుందన్న. ఫస్ట్ ఆమె కూడా కొట్టింది నాకు, మా నా కూడా కొట్టిందన్న.
మాటలతో కంట్రోల్ చేయి, చేయలేపుడేంది? అరే కొడుతున్న చేయలేపుతావా భయ్ ఆడపిల్లల మీద?
ఈమె కూడా తక్కువ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతుంది.
ఎన్ని ఎన్ని మెసేజ్ చేసినావు మళ్ళీ వేరే వాళ్ళకి ఎందుకు రిప్లై ఇచ్చినావు?
నా ఇష్టం అన్న, నేను చేయొద్దా?
ఇగో మళ్ళీ ఇష్టం అంటానా చూడు.
నువ్వు రిలేషన్లో ఉన్నప్పుడు అట్లా చేయొద్దు,
నేనేం లేనా? నా ఫ్రెండ్
చేసి అన్ని లెక్కలు చేస్తుందన్న, అరే తురే కొడుతుంది.
కొడతా పోరా పో.
ఇగో చూడు మళ్ళీ ఇప్పుడు ఏమన్నా చెప్పు నేను.
ఎవరివి రా నువ్వు, పో.
ఛార్జింగ్ పెట్టరా ఇది.
అగో అట్లా అంటే ఎవరికైనా కోపం వస్తుంది Harika.
అక్క చూడక్క ఎట్లా చేస్తుంది మళ్ళా.
అట్లా రెచ్చగొట్టే మాటలు మాట్లాడొద్దు.
అరే నా ఫ్రెండ్ అక్క, మాకు దునియా దోస్తులు ఉంటారు.
అవ్వా బాయ్, ఏదైతేంది ఏదైతేంది, నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడతావా?
నువ్వేమైనా స్పెషలా నాకు?
నేను నీకు అట్లనే మాట్లాడుతున్నా నీతోని?
మాట్లాడు, నువ్వు కూడా మాట్లాడు.
ఓ అయ్యో ఇట్లా ఉల్టా ఉల్టా మాటలు మాట్లాడుతుంది.
ఇది మాట్లాడే పద్ధతి కాదు.
ఇట్లనే మాట్లాడుతున్నా, నాకు పిచ్చి లేస్తుంది, నాకు అయితే నాకు కంట్రోల్ అవుతలేదు నాకు.
ఇట్లా మాట్లాడొద్దు భయ్, మీకు అండర్స్టాండింగ్ లేదు ఇద్దరి మధ్యలో అసలు.
నువ్వేం మాట్లాడతలేమో నాకు అమ్మాయి ఇక్కడ
వచ్చిందనుకో
ఇగో మధ్యలో ఎంతమంది వచ్చినా ఎవరు ఏం చేయలేరు అక్కడ.
కూర్చున్నావు.
నేను కొట్టేస్తా ఇన్నే, నేను కొట్టేస్తా, వడ్లా కాదు ఇన్నే కొట్టి చంపేస్తా నేను, చెప్తున్నా నేను.
నువ్వు కూడా ఏం చేయ, వదిలే. కొట్టు కొట్టు, సరే కొట్టు కొట్టు.
నా జోలికి రా. మళ్ళా కొట్టంటున్నావు, మళ్ళా కొట్టంటున్నావు, మళ్ళా
ఏ
ఏ
కొట్టంటున్నావు, మళ్ళా కొట్టంటున్నావు,
ఏమైతుంది?
తరుణ్ తరుణ్ తరుణ్
మళ్ళా కొట్టంటున్నావు, మళ్ళీ ఎందుకు
ఏ అరే
ఏ వద్దు.
కొడతావు?
ఎందుకు అట్లా కొడుతున్నా, అలా కొట్టొద్దాలని.
కొడుతున్నావు ఎందుకు?
అన్న ఇగో ఎంత మంచి చెప్పినా ఇంటలేదన్న, నేను ఏం చేయాలి చెప్పు?
వదిలే తరుణ్ తరుణ్.
నేను ఏం చేయాలి? నువ్వు మళ్ళీ ఎందుకు నువ్వు మళ్ళీ ఎందుకు పోతున్నావు? నువ్వు మళ్ళీ ఎందుకు పోతున్నావు?
ఏ మీరు అక్క నొక్కుతున్నారు
ఏ
నువ్వు ఇక్కడ మాట్లాడు, నువ్వు ఇక్కడ మాట్లాడు, ఇక్కడ మాట్లాడు, ఇక్కడ మాట్లాడు, ఇక్కడ మాట్లాడు,
ఎందుకు? అరే అన్నని పిలుపోరా, అన్నని పిలుపో, అన్నని పిలుపో.
అన్న వద్దు, అన్న ఎందుకు మళ్ళా?
ఇక్కడ మాట్లాడు. మళ్ళీ ఇక్కడ అందరితో మాట్లాడుతుంటే
తరుణ్ తరుణ్
అరే కొట్టకు తరుణ్,
మళ్ళీ ఆమెతో మాట్లాడుతున్నావు,
తరుణ్ తరుణ్
చేయలేపకు.
అందరితో మాట్లాడుతుంటే మళ్ళీ ఆమె చూడు ఎట్లా చేస్తుందన్నా.
అరే అన్న పిలుచుకురా పో, అన్న పిలుచుకురా పో.
అరే
ఏ నువ్వు కూడా రెచ్చగొట్టే కూడా మళ్ళీ మాట్లాడుతున్నాడు కూర్చో మూలకి.
మాట్లా
గమ్మునున్నానా లేదా? గమ్మునున్నా లే- మళ్ళీ ఆడికి ఎందుకు పంపిస్తున్నావు? ఈడ పెట్టు.
ఎందుకు కొట్టలేకమ్మా?
బయటికి రా నువ్వు ఇక్కడ.
ఎందుకు నువ్వు మళ్ళీ చేయలే పనికా?
ఆ?
అన్న వస్తుంది ఇప్పుడు, అన్న ముందు మాట్లాడు, అన్న ముందు చేతులు లేపుతావు అట్లనే.
అరే అక్క నువ్వు చెప్పవా అక్క ఆమెకి? ఆ? నువ్వు మాట్లాడవా?
నువ్వు కింద
నువ్వు అప్పుడు ఆమె కొడితే ఏం చేయాలి ఇప్పుడు?
ఏ- ఏమైతుంది Harika
ఎందుకు కొడుతున్నావు
ఆ?
నీకు?
నన్ను? కొట్టను గమ్మును కొట్టినా ఎందుకు కొడుతున్నావు మరి?
ఎందుకు కొడుతున్నా? నువ్వు చేసిన నువ్వు చేసిన తప్పులు లేవా?
వద్దన్న గమ్మున వదిలే- వద్దన్నప్పుడు వెళ్ళిపో, వద్దన్నప్పుడు వెళ్ళిపో,
చేసిన తప్పులు లేవా? చేసిన తప్పులు లేవా?
నువ్వు గమ్మున ఆడ కూర్చో.
ఆ?
వద్దన్నప్పుడు వెళ్ళిపో మరి, వద్దన్నప్పుడు వెళ్ళిపో, వద్దు కదా వెళ్ళిపో.
చేసిన తప్పులు ఏం కనబడతలేవు మళ్ళా? ఎవరితోనంటే వాళ్ళతో చాట్ చేసుకుంటూ కూర్చుందన్నా.
చేస్తా చేస్తా
అరే ఎందుకు చేస్తావు?
ఆ?
చేస్తా, ఇప్పుడు కూడా చేస్తా,
పిచ్చి పట్టిందా నీకు?
అగో
చేస్తా,
ఫోన్ వాళ్ళ
ఇగో చూడు మళ్ళా ఇక ఫోనే వలుగుతుంది నీ
ఇట్లా వేసే మరి దెబ్బలు పడకు.
అరే ఎందుకు చేస్తావు నువ్వు?
ఇష్టం మళ్ళా.
నాకు అర్థం కాదు.
అందరితో చేస్తా.
ఫోన్ వలుగుతుంది నీ ఇష్టం Harika. ఫోన్ వలిగేస్తా నేను చెప్తున్నాను నీకు కదా. ఫోన్ ఇక్కడిది, ఫోన్ ఇక్కడి.
అరే ఏంది భయ్ ఇట్లా చేస్తారు సైకిల్ లెక్క ఇద్దరికిద్దరు?
నీకేమైనా పిచ్చ అవుతుంది తరుణ్? ఒకసారి లేవు, ఇటు రాను, ఇటు సైడ్ రా, ఇటు రా.
అక్క ఆమె వినదాకా నేను ఆమెను చూడక నాకు తెలియదు, నేను కొట్టేస్తాను నేను చెప్తున్నా.
నీకేమైనా పిచ్చా? ఇప్పుడు కూడా వేసాను ఎందుకు అంటున్నావు? నువ్వు పిచ్చా?
లేవు Harika, లేవు.
ఈమె కూడా బాగా ఇక్కడ
ఆమెకి రెస్పెక్ట్ చేయడం తెలియదా ఇంకా?
రెచ్చగొట్టే మాటలు మాట్లాడుకుంటా.
ఫోన్ ఇక్కడ లేవు.
ఆ?
ఇస్తా.
ఎవరున్నాడో మళ్ళీ ఇక్కడి ఫోన్ ఇక్కడి, ఫోన్ ఇక్కడి, ఫోన్ ఇక్కడి.
అది ఆల్రెడీ ఇరిగిపోయింది, ఆగు.
నాకు తెలుసు దేవుడు. ఫోన్ ఇక్కడి, ఇక్కడి ఆడ పడే ఫోన్ ఆడ పడే.
ఎన్ని గీక్తున్నావు, ఎన్ని కొడుతున్నావు, ఆగు.
కొడతా కొడతా, ఏం చేస్తావు?
ఇగో, వద్దు కదా నేను, నేను వద్దు కదా, వెళ్ళిపో
ఏం చేస్తావు? వద్దే వద్దు, నువ్వు నాకు అవసరం కూడా లేదు,
అరే
వెళ్ళిపో, వద్దు కదా,
నువ్వు నాకు
వద్దన్నప్పుడు వదిలే మళ్ళీ, వదిలేసే
వద్దు
అవసరమే లేదు.
పోనీ.
కదా, మరి ఎందుకు కొడుతున్నా అన్న?
పిచ్చా అవుతున్నావా నువ్వు?
ఆ టార్చర్ పెట్టి
వదిలే మళ్ళా.
చెప్పింది అర్థం చేసుకోకుండా.
వదిలేస్తారా ఎవరన్నా?
కాదు ఇప్పుడు వద్దంటారు కదా, వెళ్ళిపోమను.
ఆ? ఆ? టార్చర్ పెట్టి వదిలేస్తావా నువ్వు?
సరే నేను పెట్టినా, నువ్వు నాకు పెట్టకపోతే చాలు.
ఆ? ఆ, మళ్ళీ పెడుతున్నావా నువ్వే? ఆ? ఆన్ ముంగల కూడా తిడుతున్నావు. ఆ?
ఎవరి ముందు?
Babbu ముంగల. ఆ?
ఆడేమనిద్దా, నువ్వేమనిద్దా? అందరి ముందు తిడతా.
ఆ, అదే అంటాడు. ఇగో చూడు ఎట్లా మాట్లాడుతుంది చూడు.
ఏ ఇట్లా మా ఏం మాట్లాడుతున్నారు ఇక?
ఇట్లా మాట్లాడుతుంది, ఇట్లా మాట్లాడేదో
ధమాకుందా అసలు?
ఇగో నువ్వు మా- నువ్వు మాట్లాడే మాటలకే తన్నులు తింటున్నావు.
కొట్టరా మరి?
అక్క నువ్వు అంత నీట్గా చెప్పక ఆమెకి, ఆమె సంలాంచుకోదు, ఆమె వేస్ట్ ఆమె, అర్థమైందా?
పోరా పో పో.
ఓ రారా పొర కొడుతుంది మళ్ళా.
నువ్వు అనుకుంటున్నావు చూడు మళ్ళీ రాపోదాం.
అది మాట్లాడే పద్ధతి Harika?
నిజంగా చెప్తున్నా వేస్ట్,
కొట్టకుండా
నీ చేతుల ద్వారా నువ్వే ఖరాబ్ చేసుకుంటున్నావు లైఫ్.
లైఫ్లోకి వచ్చే వేస్ట్ ఈమె లైఫ్లోకి.
అవును, ఎవరు రమ్మన్నారు?
నువ్వు రారా పొర కొడుతుంది మేము మరి మళ్ళా.
ఎవరు రమ్మన్నారు?
ఎవరు రమ్మన్నారా?
నిన్ను హ్యాండిల్ చేయమంటుండు, ఆమె ఉన్నది కదా
ఎవరు రమ్మన్నారు?
మళ్ళీ అదే అంటావు మళ్ళా.
ఇంకేందని అంటుండు.
నా మాట వింటే నన్నే నూకేస్తుంటారు.
ఏమో నిన్ను హ్యాండిల్ చేయమంటుండు.
ఆ? నువ్వు ఇట్లనే చేస్తావు అక్క నువ్వు మీ ఇంట్లో? ఒక మాట చెప్పు.
చేస్తారు చేస్తారు.
ఆ?
ఇగో చెక్,
ఒకటి కాదు, ఎవరితో చేసినా
అవన్నీ కాదు అక్క, ఆగు ఆగు
నువ్వు కూడా చేసినా అంట కదా.
ఎవరితో చేసినాక
అక్క,
చూపియాలా?
చూసినావా?
మాట్లాడు. ఏ ఆగు, ఏం కావాలి అడుగు,
చూపియాలా?
ఆ?
ఏం కావాలి ఆమెకి, ఏం కావాలి అడుగు.
ఇగో అన్న మొత్తం Chatting అయితే చేసింది. మీకు నీకు చూపించిన లేదా చాటింగ్?
అక్కడ అక్క మాట్లాడు.
అది
అవును, ఎందుకు
నీ
కరెక్ట్ పద్ధతా
చేసినావు?
చూపియాలా?
కదా?
వేరే వాళ్ళతో ఎందుకు చాట్
నీ ఫోన్
ఒక్కొక్కరు
చేస్తున్నావు?
చూపించుకో,
మాట్లాడమ్మా తల్లి, మీరు కొట్లాడకుర్రి. ఫస్ట్ నువ్వు చెప్పు, ఏంది చెప్పు.
చూపించుకో.
ఆయన కూడా చేసిండు అక్క, అందుకే నేను చేసిన.
కొట్టుకుంటారు కూడా పాప.
నువ్వు చేసినావు అని ఆమె చేసింది అంటుంది.
అక్క ప్రూఫ్ ఏడు ఉందా? సరే అక్క నేను చేస్తే నేను ఆమెను ఎందుకు కొడతా? ఒక మాట చెప్పు, నాకు అవసరమా?
నువ్వు అంటుంది కదా చేసినా అని, ఆమె కూడా
దొంగగానివి నువ్వు, దొంగగానివి.
దొంగ కావాలంటే కాదు, నువ్వేమైనా బయట పడలే కదా.
చేసిందంట. అంటే ఆయన ఏం చేస్తే అది చేస్తావు నువ్వు?
ఆ?
ఆ?
అంటే బయట పడకుండా చేయొచ్చా?
చూడు అట్లనే అట్లనే ఉల్టా మాటలు.
అవు తరుణ్, అంటే నువ్వు బయట పడకుండా ఏమైనా చేయొచ్చా?
ఆ? నేను ఎందుకు చేసినా అన్న?
అదే ఇవన్నీ
నేను చేయనే చేయలేదు,
అదే అంటున్నావా, నేను బయట పడలేగా అంటున్నావు కదా.
అన్ని లోపల లోపల
నేను లేదే లేదు కదా ఆడ లేనందుకే
అంటే బయ బయట
చేస్తాడు, బయట ఏం
నేను బయట వాళ్ళే.
పడకపోతే ఏమైనా
ఆ?
తెలియదు, దొంగ అన్వి.
చేయొచ్చు ఇక.
ఇక అన్న మళ్ళా గలీజ్ మాట్లాడుతుంది చూడు మళ్ళా.
మెల్లగా వచ్చి ఇప్పుడు అందరి ముందు నన్ను గలీజ్ చేస్తున్నావు కొట్టుకుంటా.
ఎవరు గలీజ్ చేస్తురు? ఆ? నువ్వు చేసింది లేదా?
ఏం చేయాలి, ఏం చేయాలి?
ఆ? ఏం చేయలే, ఏం చేయలే,
ఎందుకంటే కొట్లాడుతున్నారు? ఆమె మాట్లాడుతా అంటుంది కదా.
వద్దన్నావు కదా చాలు, ఇన్ని రోజులు ఉన్నావు కదా పో.
ఏం పో.
మస్తు
ఇగో ఇట్లా ఇట్లా మనం కూడా కాదు.
ఇట్లా ఇట్లా మాట్లాడతారా కొట్టరా మరి?
పిచ్చానికి
ఎప్పటికన్నా వదిలేసేటోడు ఎప్పటికన్నా వదిలేసాడు, నాకు ఎప్పటికన్నా ఇదే ప్రాబ్లం అవుతుంది పో.
ఆ వదిలేస్తా, నువ్వు ఇట్లా చేస్తే వదిలేకుండా పట్టుకొని ఏం కూర్చోరు నిన్ను.
ఆమె మనసులో ఏదో పెట్టుకుంది.
అందులో చూపిస్తుంటే కదా చాట్,
నువ్వు సక్కగా సక్కగా ఉన్నాడు.
ఎప్పటికన్నా అరే అక్క నాకు ఎప్పటికన్నా ఇదే ఉంటుంది అక్క.
అక్క అనుమానం ఉండాలా, మరి ఇంత అనుమానం ఒకరి మీద ఎంత
మళ్ళీ పోయి వచ్చినానికి మళ్ళీ ఎప్పటికన్నా పోతాడు.
ఇక అనుమానం గురించి అక్కకే చెప్పాలి ఇక.
అదే చెప్తున్నా మళ్ళీ అందుకే.
అనుమానం అన్నప్పుడు ఉంటుంది సార్.
మరి అంత ఉండొద్దు అక్క, మంచి పద్ధతి కాదు అది.
ఏమైనా అన్న మీద దున్నే అనుమానం.
నాకు అవసరం లేదు అక్క, ఎంత అనుమానం ఉంటే నాకు అవసరమే లేదు పిల్లమ్మే.
నా మీద ఉండే రెండు నెలలు పోయినావు కదా.
ఆ, నాకు అవసరమే లేదు.
ఇప్పుడు సంవత్సరం
రెండు నెలలు కాదు, సంవత్సరం కూడా పోతా, నాకు అవసరమే లేదు. మనిషి ఉండాలి రా నీతో, అదే కావాలి నీకు అంతే.
తరుణ్ ఒక్క మాట ఇగో, ఏం లేనిది అందరు ఇంట్లో నుండి వదిలేసి నీకోసం వచ్చిందా లేదా ఇడికి?
అవా నా నేను ఎంత
ఇంట్లో నుంచి వచ్చిందా లేదా?
ఇంకా లేదు, అది లేదు.
నేను అంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా, మళ్ళీ చాట్ చేసుకుంటున్నా.
ఏమొద్దు నువ్వు.
ఎంత బాగా రెస్పెక్ట్
నేను రెండు రోజుల నుంచి చూస్తున్నా అక్క, రెండు రోజుల నుంచి చూస్తున్నా.
మంచితనంగా చేతులు ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తున్నావు.
సంజాయిషి ఎట్లా మాట్లాడుతుంది? ఉల్టా పల్టా, ఉల్టా పల్టా ఎట్లా మాట్లాడుతుంది?
ఇంకా ముందు ముందు ఎట్లా ఏం చేస్తావు?
ఆమెకి, ఆ? ఆ?
నిన్ను చూస్తేనే నాకు
ఎవరితోనంటే వాళ్ళతో ఎప్పుడు వస్తావు చూపించిన మెసేజ్లు ఎప్పుడు కలుస్తావు? చాలా రోజులు అయింది.
హలో, నువ్వు చాట్ చేయలే, నువ్వు చాట్ చేయలే, నువ్వు
ఏడ చేసినా నేను ఎవరితో చేసినా
నువ్వు
మస్తు మందితో చేసినావు.
ఎవరితో చేసినా అక్క?
కూడా చేసినా అంటుంది కదా,
నువ్వే ఈడు దొంగ అక్క, పెద్ద
ఎవరితో చేసినా? ఎవరితో
చేసినా అంట కదా.
దొంగ,
చేసినా నేను? ఎవరితో చేసినా
అవో ఎవరారప్పర కొట్టొద్దు
ఈడు పెద్ద దొంగ.
అక్క?
మరి.
చేసినాము, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా చేస్తలే. ఆమె అయితే ఇప్పుడు చేస్తుంది కళ్ళ కళ్ళ మొగలు అయితే చేస్తుంది కదా.
చేసినావు ఒకసారి అయితే చేసి పోయినోడువే కదా, తిరిగి వచ్చినావు కదా, మూడు నెలలు తిరిగి వచ్చినావు కదా ఎంజాయ్ చేసి.
తిరిగి వస్తా, ఇప్పుడు కూడా పోతా.
అదే ఇప్పుడు అందరు అందరు ఎంజాయ్ అయిపోయినట్టుంది. మళ్ళీ ఇటు ఇటు
అవు ఏందన్నా కాదు
కాదు, ఇప్పుడు అప్పుడు ఆయన అట్లా చేసిందంటే నువ్వు ఇట్లా చేస్తావు ఇప్పుడు?
నేను చేస్తాను, నేను చేయాలి
ఆ?
నాయనకి తెలియలేదు, నీకు తెలియలేదా?
ఆ? నువ్వు గర్ల్ అర్థమవుతుందా?
ఓ ఉల్టా పల్టా మాటలు మాట్లాడు.
ఆమె గర్ల్ అని చెప్పి ఆమెకు అర్థమైతలేదు.
అక్క. అక్క నాకు వద్దక్క,
ఆయన చేసిందని నేను చేస్తా అంటే ఇప్పుడు రేపటి రోజు ఎవరిది
వద్దు కదా, పో
ఏమైనా చేసుకో, నాకు వద్దే వద్దు, నువ్వు
పోయేది?
అరే ఇప్పుడు ఏంది భయ్ మీ ఇద్దరిది
చాలు మంచిగా.
అవసరమే లేదు,
ఏంది? ఏం ఫైనల్
నిన్ను నమ్ము నిన్ను
అవసరమే లేదు.
చెప్పుర్రి.
Harika నువ్వు మళ్ళీ పడతాయి, దెబ్బలే పడతాయి నువ్వు, వద్దు.
నమ్ముకున్నందుకు మస్తు మాటలు అంటున్నావు, మస్తు తన్నులు కొడుతున్నావు, పో.
మన ప్లేస్ కాదు.
అంటే ఆయనని నమ్ముకున్నా కదా ఇన్ని రోజులు, అదే ఇప్పుడు నాకు ఇవన్నీ.
ఏం చేసిరా?
మన పయనం ఇంతేనా?
ఏం చెప్పాలా, ఏం చెప్పాలా, ఏం చెప్పాలా?
నోట్లకెళ్ళి మాటలు వస్తలేవు, నోట్లకెళ్ళి మాటలు వస్తలేవు, మళ్ళా
అరే ఏమైంది
ఎందుకు కొడుతున్నావు?
నోట్లకెళ్ళి ఎందుకు మాటలు వస్తలేవు? ఆ?
అరే ఏమైంది
అరే అన్న వాడిని చంపేసా చెప్తున్నా చూడు, నన్ను అనవసరంగా
అరే
ఎందుకు ఏమైంది?
చూడు, నా
చంపేసా గింపేసా తక్కువ మాట్లాడు Harika,
అరే ఏయ్, అరే
చంపేసా నేను, అర్థమైందా?
చెప్తున్నా.
ఏం చేస్తున్నావు?
అన్న అది కొడుతున్నా ఆమె కూడా.
ఈయనే శ్రీశైలంలో చంపేసి పోతా మరి చెప్తున్నా, అన్న జోలికి వచ్చినాం అనుకో.
ఏడా ఎవరు
అరే అరే అరే
ఏ ఏ Harika
ఎక్కువ చేస్తుండు
అరే మొత్తం అందరు బయట అందరు చూస్తారు.
ఎందుకు కొడుతున్నావు Harika?
అన్న, ఇలా కొట్టే చంపుతా చెప్తున్నా.
అరే అక్క ఏం సంజాయించక్క.
నీకేమైనా పిచ్చా?
అరే పో పో, పో.
పద్ధత ఆమెది, పద్ధత ఆమెది.
ఏమైంది?
వదలన్నా, వదులు.
ఆగొద్దు వద్దు
కొడుతున్నా వాడు నన్ను కొడుతుండు.
ఆ? పద్ధత ఇది
అయిపోయినా నువ్వు నువ్వు నీ సావే పోతుంది ఇడికెంచి, నువ్వు ఇంటికి కూడా పో చూడు చెప్తున్నా.
ఏమవుతుంది అన్న? ఎవరితోనంటే వాళ్ళతో చాట్ చేస్తున్నా ఆమె.
ఏమైంది?
నువ్వు చేస్తలే, నువ్వు
ఆ?
నువ్వు కాదు.
చాట్ చేస్తుందంట.
చేస్తలే.
చూపించినా ప్రూఫ్ చూపించినా కదా.
అరే మోడీ అనుమానం ఉంటది, ఎందుకు అట్లా చేస్తున్నారు? ఆమె నా మీద అనుమానం, అరే ఆమె నా మీద అనుమానం మడా.
అరే మరీ అంత అనుమానమా అన్న? అన్ని నాకు చూడంగానే ఎట్లుంటది చెప్పు.
మనుషులు అన్నప్పుడు దోస్తులు ఉంటారు, దునియా ఉంటారు.
ఇగో నీకు అంత ఇష్టం
నువ్వు ఒక్కనివే
ఇగో నేను ఒక మాట చెప్తాను, ఇనో
లేదు కదా అన్న, ఉంగరం
ప్రపంచం కాదు.
ఇనో నేను ఒక మాట చెప్తా, ఇనో ఇనో ఏయ్, ఆగు.
ఇచ్చేయమని తరుణ్ ఇచ్చే, ఉంగరం ఇచ్చే.
ఇచ్చేస్తా.
ఏంది ఏ ఉంగరం గింగరం ఎందుకు బర్త్డేకి ఇచ్చిన వాళ్ళ ఏందన్నా నువ్వు ఇంకా రెచ్చగొడుతున్నావు వాళ్ళ
అరే వద్దు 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 ఉన్నాను.
చూడకు చూడక, ఇంత ప్రేమ
కొట్లాడుకోమని.
నా ప్రాబ్లం సాల్వ్ చేయాలని
ఇంత ప్రేమ
ఏం
ఇంత పెద్ద
లేదు, తీసేస్తున్నాడు.
ఇనో ఇనో ఆమె లెక్క అయినా ఇంకా టార్చర్ పెడతలేదు ఈమె.
చేసిన నువ్వు.
నన్ను
అర్థమైందా?
ఆ, ఈమె డేంజర్
అక్కడ ఎందుకు అంటున్నావు నువ్వు?
ఆమె చేసిన దానికి ఆ, మళ్ళా
ఎందుకు అడుగుతున్నావు? అటు ఇటు
ఆ మరి
ఆమె ఎంత అన్నా నాకు కావు అంటే నా ఫోన్ చెకింగ్.
ఎందుకు వస్తున్నావు? ఆ? ఆ.
నేను ఇట్లా
అన్నా
ఇగో లవ్ అన్నప్పుడు కామన్, అర్థమైందా?
బాత్రూమ్ పోయినా అంటే ఇగో డోర్ లాక్.
ఉంటాయి చెక్కింగ్ ఉంటది.
ఏం కామన్? మళ్ళీ వాళ్ళది కూడా కామనే ఉంటది, అర్థమైందా?
ఆ. యాక్టింగ్ చేస్తున్నావు నా మీదకి వస్తున్నావు.
నువ్వు కూడా
అక్క కూడా ఆమెకే సపోర్ట్ చేస్తుంది.
ఆమెకే సపోర్ట్ చేస్తున్నావు.
మెల్లగా గాలి ఇటు మరలుతుంది.
ఆ.
గాలి ఇటు మళ్ళీ దానికి ఏముంది, ఉన్నది చెప్తున్నా నేను.
అక్క కూడా ఆమెకే సపోర్ట్
ఇట్లా కొట్లాడింది ఎప్పుడన్నా
అందుకే
చేస్తుంది అన్న.
అక్క?
అందుకే ఇగో పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, లవ్ చేసుకోవద్దు.
అట్లా తిట్టినా రే తురే చంపుతా
అవును, అందుకే చేసుకోవద్దు.
ఆ, చూడు
చేసినా తిట్టినా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడినా ఎప్పుడైనా అర్థమైందా?
ఏంది పోలీ కత్తి పట్టుకొని పొడవలే నాకు కొడవ.
ఆమె ఎట్లా మాట్లాడుతుంది, ఎట్లా కొడుతుంది, అట్లా ఎవరు కొట్టినా నిన్ను?
ఆహా, కత్తి పట్టుకో కత్తి పట్టుకొని పోవడానికి వచ్చిన వాళ్ళ నేను
వచ్చినావు.
ఆ కత్తి పట్టుకో,
ఇట్లా కాకపోతే నా కత్తి నా కడుపులో దిగుతుండే.
ఆ దిగుతుండే.
అమ్మ అంతగానమైందా?
అయిందేందనా అన్నా, మస్తు అయినాయి, అర్థమైంది
వేస్ట్ అన్న అమ్మ.
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు.
అనేది. అరే ఇగో ఎంత సైలెంట్ కూర్చున్నావు, ఎంత ప్రశాంత కొట్లాట అవుతుందో లేదు. ఇగో మౌనవ్రతం అనేది చాలా మంచిది లైఫ్లో. ఎప్పుడైనా కొట్లాడకుండా ఉండాలంటే మౌనవ్రతం. వాడు బాడుకో అనని, సచినోడు అనని, కొజ్జోడు అనని, ఏమన్నానని సైలెంట్. నువ్వు ఎంత ఒర్రుతావు నీకే లాస్. ఎందుకంటే కోపంలో సామాన్ వల్ల కొట్టేస్తాం, మళ్ళీ మనమే కొనుక్కుందాం ఆ పరిస్థితి.
అంతే.
మాతో మాట్లాడితేనే వంటలు చేస్తాం, అన్ని చేస్తాం, లేదంటే ఏం మరి.
పోరి
బయటకు తెచ్చుకుంటా.
ఒక మంచి ఐడియా ఇచ్చినావు నువ్వైతే నాకు.
పో, ఇంక వెళ్ళిపో, ఇటుకెళ్ళి వెళ్ళిపో.
ఇంకేం ఎక్కిస్తావు చూస్తున్నా నా మీద.
ఇంకే ఎక్కించుడు అవసరమే లేదు, ఇంకేం ఎక్కిస్తాం పోరి మీరిద్దరు.
ఎక్కించేది ఏముంది అక్క, ఉన్నవాడే చెప్పిండు అంతే.
ఇగో మొగోళ్ళు వంద చేస్తారు, రావద్దు పోరి.
నడుపక్క, వీళ్ళందరూ కలిసి దొంగలు, దొంగలు
ఆ,
దొంగలు దొంగలు
దొంగలందరూ ఒకటై
దొంగలు గింగలు అని మాట్లాడకమ్మా నువ్వు, దొంగలు
దొంగలు దొంగలు ఊర్లు పంచుకుంటారు.
దొంగలు.
గింగలు ఏం మాట్లాడకు నువ్వు.
నువ్వు అనకు మెల్ల.
ఆ,
ఏడా మీ భార్య తింటది ఇంటికి పోయినాక మెల్ల
అనా
ఆ.
సైలెంట్ కూర్చున్నావు.
అనా నువ్వు ఈ భజన కొట్టుకుంటానే ఉండు, నడు నడు నువ్వు నడు ఈడ పోరి.
సైలెంట్ సైలెంట్.
ఇవన్నీ చెప్పేసిన అంటారు.